Hello అందరికీ, welcome back to our channel. ఈరోజు వీడియో వచ్చేసి అందరికీ ఎంతగానో ఇష్టమైన మైసూర్ బోండా. చాలా ఈజీ అండ్ టేస్టీగా మన ఇంట్లోనే ఇలా హెల్తీగా చేసి పెట్టారంటే ఇంట్లో వాళ్ళందరూ ఒక్కటి కూడా మిగిల్చకుండా అన్నీ తినేస్తారు, అంత టేస్టీగా ఉంటాయి.
తింటూనే తినాలనిపిస్తుంది కదా, మరి అద్దరిపోయే మైసూర్ బోండా ఎలా చేయాలో చూసేద్దాం పదండి. ముందుగా ఈ మైసూర్ బోండా చేసుకోవడం కోసం ఒక బౌల్ని అయితే తీసుకొని అందులో రెండు కప్పుల మైదా పిండిని అయితే తీసుకోవాలి. అలాగే అదే కప్పుతో ఒక కప్పు నిండా పెరుగుని తీసుకోవాలి.
అలాగే చిటికెడు వంట సోడాని, రుచికి సరిపడా సాల్ట్ని వేసుకోవాలి.
ముందుగానే చెప్తున్నాను, మళ్ళీ నన్నైతే అస్సలు అనొద్దండి. ఈ మైసూర్ బోండా చేస్తున్నప్పుడు పిండి మాత్రం పర్ఫెక్ట్గా కలుపుకోవాలి. లేదు అని అంటే నూనెలో వేసినప్పుడు పేలి మొహం మీద పడతాయి, మరి అట్లుంటుంది. పిండి అంతా ఇలా మంచిగా ముద్దలా కలుపుకున్నాక కొద్ది కొద్దిగా వాటర్ని యాడ్ చేసుకుంటూ ఈ కన్సిస్టెన్సీ వచ్చేంత వరకు కలుపుతూనే ఉండాలి. పిండిని ఇలా సాఫ్ట్గా కలుపుకున్నాక మూత పెట్టేసి ఒక పది నిమిషాలు వదిలేయండి. పది నిమిషాల తర్వాత చూస్తే చూడండి పిండి ఎంత సాఫ్ట్గా అయిందో. ఇంకా
పిండి అనేది ఇలా బోండాలు వేసుకునేలా ఉండాలి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసేసి ఒక కడాయిని అయితే తీసుకొని తగినంత ఆయిల్ని వేసుకోవాలి.
ఆయిల్
హీట్ అయిందో లేదో చూడడం కోసం ఒక చిన్న పిండి ముద్దనైతే ఇలా వేసుకోండి. ఆయిల్ బాగానే హీట్ అయింది కాబట్టి ఇప్పుడు బోండాలను అయితే వేసేసుకోవాలి. వన్ మినిట్ తర్వాత ఇలా అటు ఇటు తిప్పండి బోండాలని. బోండాలు ఇలా గోల్డెన్ బ్రౌనిష్ కలర్ వచ్చాక తీసేసుకోవడమే. ఇలానే మిగిలిన పిండి కూడా బోండాలను వేసేసుకోండి. బయట ఉండే మైసూర్ బోండా కంటే ఇలా ఇంట్లో హెల్తీగా చేసుకొని తింటే చాలా బాగుంటాయండి. ఈ మైసూర్ బోండాలో మనం పెరుగు వేసాం కదండి, టేస్ట్ మాత్రం ఇంకా నెక్స్ట్ లెవెల్లో ఉంటుంది. బయట తినే మైసూర్ బోండాలో ఎక్కువ సోడా వేయడం వల్ల మనకి నాలుగు తినగానే కడుపు నిండిపోతుంది. కానీ ఇలా ఇంట్లోనే హెల్తీగా చేసుకొని తింటే ఎన్ని అయినా సరే చాలా ఇష్టంగా తినొచ్చు. ఈ మైసూర్ బోండాలని పల్లి చట్నీతో తింటే టేస్ట్ అద్దరిపోతుంది అండి. చూడండి మీరే మైసూర్ బోండా ఎంత చక్కగా వచ్చాయో. ఈసారి తప్పకుండా మీరు కూడా మీ ఇంట్లో ట్రై చేసి ఎలా వచ్చాయో తప్పకుండా నాతో షేర్ చేసుకోవడం మాత్రం అస్సలు మర్చిపోవద్దు.
వీడియో
నచ్చితే ఒక్క లైక్ ఇవ్వండి. అలాగే వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసేసుకోండి.
మరొక
ఒక కొత్త రెసిపీతో నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. అంతవరకు bye bye. Thank you for watching.